అనుదిన ప్రార్థన. సర్వోన్నతుడా, మా ఆశ్రయదుర్గమా, మా దేశ స్వాతంత్ర దినోత్సవపు వేడుక దినమున మమ్మను సజీవులుగా మేల్కొలిపిన నీ ప్రేమకై కృతజ్ఞతలు అర్పిస్తున్నాము. ప్రభువా, మీరు సొలొమోనుకు జ్ఞానంతో పాటు సంపదను, అబ్రహాముకు కుమారుడితో పాటు తరము తరములకు, మోషే సహాయంతో పాటు సముద్రం విడగొట్టడాన్ని, హన్నాకు కుమారుడితో పాటు ప్రవక్తను ఇచ్చినట్లే మేము అడిగిన దానికంటే అధికముగా దయచేసే మా దేవా, మా తలంపుల కంటే మా పట్ల మీ యోచనలు ఉన్నతమైనవి. అయినా అడుగుడి మీకియ్యబడును అన్న మీ మాటపై విశ్వాసంతో ప్రార్థిస్తున్నాము. మీ కుమారుడైన యేసయ్య ప్రాణాన్ని త్యాగం చేసి మాకు పాపం, భయం, మరణం నుండి స్వతంత్రంను అనుగ్రహించారు. మీరు అనుగ్రహించిన మీ ఆత్మీయ స్వేచ్ఛను మేము కాపాడుకొని పాప బంధానికి మరల లోబడక పవిత్ర జీవితం గడపడానికి మాకు శక్తి ప్రసాదించండి. అయ్యా, మాకు లభించిన ఈ ఆత్మీయ స్వతంత్రము వృధా కాకుండా దానిలో స్థిరముగా నిలిచేలా దినదినము మాకు కృపనివ్వు. మేము మాత్రమే కాక మా దేశంలో ఇంకా మిమ్మును తెలుసుకోని వారికి మా జీవితం మీ విమోచనానికి సాక్ష్యంగా ఉండునట్లు మమ్మును నడిపించి మా దేశ నివాసులందరికీ పాపం, భయం, మరణం నుండి స్వతంత్రంను అనుగ్రహించమని తన స్వరక్తంతో మా స్వతంత్రంనకు వెల చెల్లించిన యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.